నిన్ను వెంబడింతును మరియా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఆరోగ్యమాత పండుగ శుభాకాంక్షలు. నాస్తి మాతృ నమో గురు, నాస్తి మాతృ నమాసక, నాస్తి మాతృ నమో పూజ్య అంటారు. అంటే తల్లిని మించిన గురువు లేరు, తల్లిని మించిన పూజ్యులు లేరు, తల్లిని మించిన మిత్రులు లేరు అని దీని అర్థం. పరిశుద్ధ ఆరోగ్యమాత పండుగను కొనియాడుతున్న మనం ఆ తల్లి జననములో ఓ ప్రత్యేకత ఉంది. మానవాళిలో మరి ముఖ్యంగా మానవులలో ఆ తల్లి జన్మ పాపము లేకుండా దేవుడు ఆమెని సృష్టించి ఉన్నాడు. ఎందుకనగా పరిశుద్ధుడైన తన కుమారుడు పరిశుద్ధురాలి ద్వారా రావాలని తండ్రి దేవుని యొక్క ప్రణాళిక. అందుకే మానవులందరిలో ఉత్తమురాలుగా ఆ తల్లి నిలబడుతుంది. ప్రియులారా, ఆ పరిశుద్ధ ఆరోగ్యమాత పండుగను కొనియాడుతున్న మనం జన్మ పాపము లేని ఆమె జననం ధన్యం. అందుకే మనం ఆ పరిశుద్ధ మరియ తల్లి జన్మ పాపము లేకుండా జన్మించింది. ఈ అవకాశం ఏ పునీతునికి కూడా దొరకలేదు. కావున దేవుని యొక్క తల్లిగా అలరారుతుంది. మరియ తల్లికి ఇష్టమైన బిరుదు ఏంటి అంటే దేవుని తల్లి అని పిలిపించుకోవడం. మానవుల తల్లిలుగా మనమే గొప్పలు చెప్పుకుంటామే. నా కొడుకు ప్రధానమంత్రి అని, నా కొడుకు రాజు అని, నా కొడుకు రాష్ట్రపతి అని చెప్పుకుంటాం. మరి దేవుని తల్లిగా ఉంటూ ఆమెలో ఉన్న ఔన్నత్యం ఏంటంటే తనను తాను తగ్గించుకొని దేవునికి చిత్తానికి లోబడింది. ప్రియులారా, ఆ తల్లి జననములో జన్మ పాపము లేకుండా పుట్టింది. రెండవది, అనుగ్రహాలన్నీ ఆ తల్లిలో పరిపూర్ణంగా ఉన్నప్పటికీ తనను తాను తగ్గించుకుంది. ఇక మూడవది, ఆవిడ దేవునికి తల్లిగా అలరారుతుంది. ఎంత ధన్యతో చూడండి. కావున ఈరోజు ఆరోగ్యమాత పండుగను కొనియాడుతున్న మనం పునీత మదర్ తెరేసా మరియ తల్లి గురించి ఏమంటారంటే, మీరు ఎప్పుడైనా బాధలలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు మీరు మరియ తల్లి సహాయాన్ని కోరండి. ఏమని? యేసునాథుని యొక్క తల్లి నాకు తోడుగా ఉండమ్మా అని మీరు అడిగినట్లయితే ఆ తల్లి తప్పనిసరిగా మీకు ఆదరువుగా ఉంటూ ఆ శోధన నుండి విడిపిస్తుంది, ఆ సమస్య నుండి విడుదలనిస్తుంది, మిమ్మల్ని చెయ్యి పట్టుకుని నడిపిస్తుంది అని పునీత మదర్ తెరేసా మరియ తల్లి గురించి చెప్తున్నారు. మన రెండవ జాన్ పాల్ పాపు గారు ఏమంటారంటే, నాకు ఇష్టమైన ప్రార్థన జపమాల ప్రార్థన. పునీత పాద్రి పియో గారు ఏమంటారంటే, జపమాల అనే ఆయుధంతో నేను సాతానుని ఓడించగలుగుతాను అంటారు. కాబట్టి ఆవిడలో ఉన్న ఈ మూడు గొప్ప గుణాలు, జన్మ పాపం లేకుండా జన్మించడం, అనుగ్రహాలన్నీ పరిపూర్ణంగా ఉండడం, దేవునికి తల్లిగా ఉండడం, అది అత్యంత కీర్తి ప్రదాయకమైన బిరుదు. దేవుని తల్లిగా ఉంటూ తనను తాను తగ్గించుకుంది. మరియ తల్లి జీవితంలో ఉన్న ముఖ్యమైన గుణాలు చూసినట్లయితే వినయము, విధేయతతో దేవుని ఆరాధించడం, అనుదినము దేవుని ప్రార్థించడం, అనుదినము దేవుని వాక్యాన్ని హృదయంలో పదిలపరుచుకొని ధ్యానించడం. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాడు పరిశుద్ధ మరియ తల్లి పండగను కొనియాడుతున్న మనం గుర్తుంచుకోవలసింది ఒకటే, దేవుని యొక్క బిడ్డలుగా మనం కూడా ఎదగాలంటే అమ్మకు మనం ఇచ్చి పుట్టినరోజు అయితే మనం ఏం చేస్తాం? ఒకరికి కేక్ గిఫ్ట్గా ఇస్తాం, మరొకరికి ఏదో ఒక వస్తువు గిఫ్ట్గా ఇస్తాం. ఈరోజు మనం అమ్మకి గిఫ్ట్గా ఇవ్వాల్సింది ఏంటంటే, దేవునికి మీరు లోబడండి. మరీ తల్లి చెప్పే ఒకే ఒక మాట, చాలా శక్తివంతమైన మాట ఏంటంటే, మీ జీవితంలో అద్భుతాలు జరగాలన్నా, మీ జీవితంలో దేవుని యొక్క అనుగ్రహాలు పొందాలన్నా, మీరు దేవుని బిడ్డలుగా జీవించాలన్నా, కానానపల్లిలో చెప్పిన మధురమైన మాట ఏంటంటే, ఆయన చెప్పినట్లు చేయండి. ఎప్పుడైతే ఆయన చెప్పినట్లు చేస్తామో మన జీవితంలో అంతా సమృద్ధి, మన జీవితంలో దేవుని యొక్క అనుగ్రహాలు ఉంటాయి. మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారుతాం ప్రియులారా. అందుకొరకే ఈనాడు మనం ఆరోగ్యమాత పండుగను కొనియాడుతున్న మనం అమ్మకి మనం ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఏంటంటే, విడవకుండా జపమాలను అనుదినము సమర్పించడం. యేసు ప్రభు కల్వరిగిరిలో ఉంటూ కల్వరిగిరిలో మరణిస్తున్న సమయంలో తన తల్లిని మర్చిపోకుండా మానవాళికి తల్లిగా ఆయన మనకి ఒక గిఫ్ట్ని ఇచ్చారు. ఎందుకంటే అమ్మ ఉన్న చోట అన్నీ ఉంటాయంటారు అబ్రహాం లింకన్ గారు. అమ్మ ఉన్న చోట ఆనందం ఉంటుంది, అమ్మ ఉన్న చోట ఆశీర్వాదం కలుగుతుంది, అమ్మ ఉన్న చోట దేవుని ఆత్మ తారాడుతుంటుంది. అందుకొరకే ఈనాడు ఆరోగ్యమాత పండుగను కొనియాడుతున్న మనం దేవుని యొక్క అనుగ్రహాలకి ప్రీతి పాత్రులుగా మారగలుగుతున్నామా లేదా? ఆ పరిశుద్ధ మరియ తల్లికి మనం ఇవ్వాల్సిన గిఫ్ట్ ఒకటే, ప్రతిరోజు విడవకుండా కుటుంబంలో జపమాలను చెప్పాలి, ప్రతిరోజు విడవకుండా ప్రార్థన చేయాలి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించాలి. అదే పరిశుద్ధ తల్లి నీ నుండి నా నుండి ఆశించేది. కావున ప్రియులారా, ఆరోగ్యమాత పండుగ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ఆరోగ్యమాత పండుగ శుభాకాంక్షలు.